సంగారెడ్డిలో తాళ్లపల్లి రోడ్డులోని దుర్గమ్మ ఆలయ జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలలో TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala Jaggareddy పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పోతురాజులతో కలిసి ఉత్సాహంగా నృత్యం చేసిన జగ్గారెడ్డి సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలు సుఖసంతోషాలతో ఉండాలని దుర్గమ్మ తల్లిని మొక్కుకున్నామని జగ్గారెడ్డి అన్నారు.
అరే ఫోటో రానా, కొంచెం దింపనా?
అన్న, డౌన్ కానీ కెమెరా ఉంది ఎండకు.
పూర్వీకులు మన పురాణము ఈ ఆషాఢ మాసంలో దుర్గమ్మ తల్లికి మరి ఊరికి శివార్లో ఉన్న దుర్గమ్మ తల్లి మొక్కులు, అట్లాగే నైవేద్యాలు మనము రేపు ఆషాఢ 30 తారీఖు బోనాలు, 28, 30 బోనాలు సంగారెడ్డి పట్టణంలో పురాణం నుంచి ఆనవాయితీగా సంగారెడ్డి శివార్లో ఉన్న దుర్గమ్మ తల్లి ఆలయం దగ్గర ఈ యొక్క నైవేద్యము మరి గ్రామంలో సంబంధించిన సమస్త కులాలు, అట్లాగే కుల వృత్తులలో అన్ని కులాలు అందరూ కూడా మరి ఈరోజు ఇక్కడ దుర్గమ్మ తల్లి నైవేద్యం పెడతారు. మరి ప్రతి సంవత్సరం అమ్మవారు నాకు ఇచ్చిన అవకాశము ఏర్పాటు చూడడం ఇక్కడ సంతోషంగా భావిస్తున్నా. ప్రజలందరూ చల్లంగా ఉండాలని అందరము కోరుకుంటాం, అందరూ ఉండాలని. మరి మంచి వర్షాలు పడుతున్నాయి, ఇంకా వర్షాలు పడాలి, చెరువులు ఉండాలి, రైతులు మంచిగా ఉండాలి, ప్రజలు మంచిగా ఉండాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనం అందరం కోరుకుంటున్నాము. అట్లనే ఉండాలని అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మరి కోరుకుంటాం. మనము రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి గారితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా చాలామంది అనేక మంది మినిస్టర్లు మరి ప్రజలకు మంచి సర్వీస్ అందిస్తున్నారు. ప్రజలందరూ చూస్తున్నారు, మంచి పరిపాలన ప్రజలు కోరుకున్నట్టుగానే అందుతున్నది.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే అదృష్టము, మా అదృష్టము, ప్రజల అదృష్టము, మంచి వర్షాలు పడుతున్నాయి. యావత్ రాష్ట్రంలో వర్షాలు పడుతున్నాయి. ఇది చాలా సంతోషమైన విషయము. కాబట్టి ఈ ఆషాఢ మాసము సంగారెడ్డి జాతర, అమ్మవారి జాతర సందర్భంలో సంగారెడ్డి ప్రజలంతో పాటు రాష్ట్ర ప్రజలు, నియోజక ప్రజలు, దేశ ప్రజలు అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు. దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం మనందరి మీద ఉంటుంది. మనం అందరం మన మొక్కులను తీర్చేయని మనం తెలియజేస్తూ అందరికీ కూడా శుభం.